Hello guys, welcome back to our channel AnjiGeethu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇది వచ్చేసి సంక్రాంతి కోసం housecleaning అయితే చేసుకుంటున్నాం. ఈసారి అయితే మేము ఊరైతే వెళ్ళట్లేదు అనమాట. ఫెబ్లో మార్చ్లో అయితే పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో ఈ సంక్రాంతి అయితే హైదరాబాద్లోనే. సో మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చేసారు మార్నింగే. సో ఇంకా బట్టలు ఆరేసి చికెన్ అయితే చేసేస్తాము, ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నాం అనమాట. చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇంకా మొత్తం నేనైతే ఉతకలేదు, మిషనే ఉతికింది. సో ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి ఆరేసినాక కిందకెళ్ళి దోశలు వేసిన అనమాట. టిఫిన్కి అయితే దోశలు చేసిన, దోశలు అయితే తినేసినాక చికెన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే వంట అయిపోయింది అనుకోండి, ఈలోపు మా హస్బెండ్ వచ్చేసి మిక్కీని అయితే పడుకుని పెడుతున్నారు. వంట అయిపోతే ఇంకా మొత్తం క్లీనింగ్ అంతా స్టార్ట్ చేసేవచ్చు, ఇంకా అప్పుడు తినేసి చేసుకోవచ్చు అని అయితే అనుకున్నాం అనమాట. ఇంకా టిఫిన్కి వచ్చిన గిన్నెలన్నీ కడిగేసి ఒక పక్క కడుగుతూ చికెన్ కూడా చేసేస్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చి నాకైతే ఈసారి హెల్ప్ చేస్తున్నారు. జనరల్గా ఇలా హౌస్ క్లీనింగ్లు ఉండేటప్పుడు మధ్యాహ్నం బయట నుంచి అయితే తెచ్చుకుంటాం అనమాట. కానీ ఈసారి ఎందుకో తెలియదు ఇంట్లోనే చేసుకుందాంలే అన్నట్లు ఇంట్లోనే చికెన్ కర్రీ అయితే చేసేసుకున్నాము. రైస్ పెట్టేసిన, మిక్కీ కోసం రసం కూడా చేసేసా. ఇంకా పనంతా అయినాక చికెన్ అయితే ఇంకో పక్క అవుతూ ఉంది. ఇంకా నేనేం చేసిన అంటే హాల్లోకి వెళ్ళి మార్నింగ్ మిక్కీ ఆడుకుంటూ టాయ్స్ అన్నీ పడేసాడు అనమాట. అవన్నీ సర్దేశాను అనమాట. అంటే మిక్కీ జనరల్గా ఆడుకున్న టాయ్స్ అన్నీ హాల్లోనే ఉంటాయి, ఇంకా అవి సర్దేశాను అనమాట. ఇంకా మా హస్బెండ్ నేనైతే పని స్టార్ట్ చేసాం.
మొత్తం నేనే చేస్తాను, మా హస్బెండ్ ఏం చెయ్యరు అనమాట.
ఈరోజు సంక్రాంతి దగ్గరలో ఉందని ఇల్లు క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అనమాట.
అంతే, మొత్తం నేనే
యాక్చువల్లీ నేను అసలు ఏం చేయను, బట్ ఈ వీడియో ఉంది కాబట్టి ఏదో చేసినట్టు యాక్ట్ చేస్తుంది, మీరు కూడా చూడండి.
మొత్తం నేనే మొత్తం నేనే చేశాను. వంట చేస్తూ ఆ గిన్నెలన్నీ కడిగిన, బట్టలు ఆరేసిన, అన్నీ అయినాయి.
ఇది అంత అబద్ధం.
మొత్తం నేనే చూడ, మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు వరకు ఎవరు చేసారు, నేనే కదా చేసిన. ఇప్పుడు కొద్దిగా మనకి కన్నా హైట్ ఉంటాయి ఆ కబోర్డ్లో, అవన్నీ చూడాలన్నమాట. మనకి అవి అస్సలకే అందదు. సో మా హస్బెండ్ చేస్తారు, దానికే ఆయన మొత్తం చేసినంత బిల్డప్ అయితే ఇస్తారు. మీరే చూడండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా ఫనీగా ఉండబోతుంది. ఏమైనా చెప్పు జనాలకి. సబ్స్క్రైబ్.
ఇంకా మనకు అందిన వరకు డ్రెస్సింగ్ టేబుల్ లోపల క్లీనింగ్ ఇవన్నీ అయితే నేనే చేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ వచ్చేసి పైన ఆ కబోర్డ్స్ అని కొద్దిగా పైన అంద నాకు అందలేనివన్నీ మా హస్బెండ్ అయితే క్లీన్ చేసేసారనమాట. ఆయన ఏమంటున్నారంటే, నేను చేసినా కూడా నువ్వు చేస్తే ఇంకెందుకు ఇద్దరం చేయడం అనేసి అంటున్నారు. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ లోపల ఎన్నిసార్లు క్లీన్ చేసినా నెక్స్ట్ డేకి అవి నార్మల్ అయిపోతాయి అన్నమాట. ఇంకా మొత్తం బెడ్రూమ్స్ అయితే అయిపోయినాయి. కిడ్స్ రూమ్కి అయితే క్లీన్ చేస్తున్నాం అనమాట. కిడ్స్ రూమ్లో ఎక్కువగా చెత్త ఏమీ ఉండదు, ఎందుకంటే మంత్లీ ఒకసారి మేము క్లీన్ చేసుకుంటూ ఉంటాము.
చిన్నప్పటి నుంచి మిక్కీ ఒక్క టాయ్ కూడా మేము పడేయలేదనమాట. విరిగిపోయినా నేను అన్నీ దాచుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మిక్కీ రూమ్ లెక్క. ఇంకా మిక్కీ ఎక్కడ అనుకుంటున్నారా? ఆయన చక్కగా పడుకున్నాడు అనమాట. లేకపోతే మాకు అస్సలకే పని అవ్వదు. ఇంకా ఆయన పడుకున్న టైంలోనే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మిక్కీ టాయ్స్ అన్నీ సర్దేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ వీడియోలో ఒక బొమ్మ చూపిస్తున్నాను చూడండి, అది మా డాడీ నాకు ఇచ్చింది. నా తర్వాత నా మేనల్లుడు ఆడుకున్నాడు, మా మేనల్లుడు తర్వాత మిక్కీ కూడా ఆడుకుంటున్నాడు అనమాట ఆ బొమ్మతో. అది చాలా బాగుంటుంది, కానీ పాడైపోయింది. మరి మూడు జనరేషన్లు ఆడినాక ఇంకేముంటుందిలేండి. అగో నా చేతిలో ఉంది కదా ఆ బొమ్మ అన్నమాట. ముగ్గురం వాడామన్నమాట ఆ బొమ్మ. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మొత్తం కిడ్స్ రూమ్ మొత్తం అన్నీ అయిపోయినాక ఇంకా వీడియో అయితే తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే మిక్కీ లేచిపోయాడు అనమాట. యాక్చువల్లీ హోమ్ థియేటర్కి స్పీకర్ ఇస్తాడు చూడండి, ఆ స్పీకర్లో హోల్ ఉంది, స్పీకర్కి హోల్ ఉంది. మొత్తం ఒక నాలుగైదు స్పూన్లు, బాల్స్ అని, తర్వాత చాలా ఐటమ్స్ వాడి చేతికి ఏది దొరికితే మిక్సర్ అని, చేగోడి ఏది ఇస్తే అది కొన్ని అందులోనే వేసేసాడు అనమాట. లాస్ట్ టైం ఒక మెడిసిన్ కూడా వేస్తే నేను ఇట్లే తీసిన, సో అట్లా ట్రై చేసిన అనమాట. ఆల్మోస్ట్ కొన్ని తీసిన. మా హస్బెండ్ ఏమో ఇట్లయితే నువ్వు ఎన్ని ఎంతసేపటికి తీయలేవనేసి ఇంకా మొత్తం హోమ్ థియేటర్ ఏదైతే అదే అవుతుందని స్పీకర్ పట్టుకొని కింద నుంచి పైకి ఒక నాలుగైదు సార్లు అయితే ట్రిప్కి ఒక రెండు చాక్ పీసులు, చిన్న చిన్న బాల్స్ అన్నీ వచ్చినాయి అన్నమాట. <laughs> ఈలోగా మిక్కీ లేచి ఉయ్యాల్లో నుంచి వచ్చి మనం దగ్గితే చెయ్యి ఎలా అడ్డు పెట్టుకుంటామో అలా పెట్టుకున్నాడు. అసలు మేము పట్టించుకోలేదన్నమాట, ఎందుకంటే వాడే చేసిండు కదా అనేసి. మేము మా బిజీగా ఉంటే పాపం అని లంచ్ కూడా లేట్ అయిపోయింది. చాలా ఆకలేసింది అనుకుంటా. ప్లేట్ ఆయనంతలో ఆయన తెచ్చుకుని అమ్మ అన్నం అని ఆమని అడుగుతున్నాడు. ఇంకా కెమెరా చూసి నవ్వుతున్నాడు అనమాట.
ఇంకా వీడియో అయితే ఇదన్నమాట.
అదన్నమాట మ్యాటరు.
Micky లేచాడు కాబట్టి ఇంకా అసలు వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే కెమెరా దగ్గరికి వచ్చి ఊపేస్తాడు అనమాట, స్టాండ్ పట్టుకొని ఊపుతాడు.
మీ ఇంట్లో కూడా సంక్రాంతికి మొత్తం క్లీనింగ్లు అవి చేసుకుంటారా? మాదైతే సక్సెస్ఫుల్గా అయిపోయిందండి బాబు. ఎందుకంటే మిక్కీ పడుకున్నప్పుడే కొద్దిగా వీడియో అయితే తీయలేకపోయాను అంతే.
సో ఇంకా వీడియో అయితే ఏం తీయలేము.
ఇంకా హోమ్ థియేటర్ స్పీకరు వాడికి అందుకున్న పైన అయితే పెట్టేశాము. ఇంతవరకు మీరు వీడియో చూసారంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మరి నచ్చినప్పుడు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఎందుకంటే మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకుంటే మా వీడియోస్ ఇంకా చాలామంది చూస్తారు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching. Bye bye.